విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
శాంతి భద్రతల విషయంలో ప్రజలు పోలీసులకు సహాయ సహకారాలు అందించడంతో పాటు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని వీణవంక ఎస్ఐ ఆవుల తిరుపతి అన్నారు. వీణవంక పోలీస్ స్టేషన్ ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన ఆవుల తిరుపతి మాట్లాడుతూ వీణవంక మండల కేంద్రంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని, అతి త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ సమస్యను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా యువత డ్రగ్స్కు అలవాటు పడి వారి విలువైన జీవితాలను నాశనం చేసుకోకూడదని, ప్రతి ఒక్కరూ జీవిత గమ్యాన్ని ఏర్పరచుకొని ముందుకు సాగాలని సూచించారు. ఇసుక లారీల యజమానులు, పారి యజమానులు లారీలను రోడ్డుపై పార్కింగ్ చేయకుండా పార్కింగ్ స్థలాలలో మాత్రమే పార్కింగ్ చేసేలా చూసుకోవాలని, చట్టాన్ని అతిక్రమించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మండల ప్రజలందరికీ నమస్కారం. నేను ఈ మండలానికి వచ్చినటువంటి కొత్త ఎస్ఐని. ఈ మండలంలో ప్రజలు ఏ సమస్య ఉన్నా కానీ, శాంతి భద్రతలకు సంబంధించిన సమస్య కావచ్చు, లేకపోతే ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ నేరుగా పోలీస్ స్టేషన్ను ఆశ్రయించి న్యాయం పొందవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా యువతకు, ముఖ్యంగా యువతకు నేను సూచించేది ఏంటంటే, ఎటువంటి డ్రగ్స్ కావచ్చు, లేకపోతే రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి నియమాలు కావచ్చు, తప్పకుండా పాటించాలని, ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించాలని, అదేవిధంగా అందరూ కూడా మా ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ఎల్లవేళలా పోలీసు వారికి సహకరిస్తూ శాంతి భద్రతలకు సహకరించాలని కోరుచున్నాను. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మధ్యవర్తుల ద్వారా కాకుండా నేరుగా పోలీస్ స్టేషన్లో సంప్రదించి సత్వర న్యాయం పొందాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ మండలంలో ఇప్పుడు సమస్య ఏమున్నదంటే, ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్య విపరీతంగా ఉన్నది. రోజు కూడా రోడ్డు పైన వాహనాలు అధిక సంఖ్యలో పెట్టడం వల్ల సామాన్య ప్రజానీకానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి దానికి సంబంధించినటువంటి లారీ ఓనర్లు కావచ్చు, క్వారీ వాళ్ళు కావచ్చు, వాటిని సక్రమంగా ఒకే మార్గంలో పెట్టి, రోడ్డుకు ఇరువైపులా పెట్టకుండా ఒకే మార్గంలో పెట్టి సాధారణ ప్రయాణికులకు, సాధారణ జనానికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరుచున్నాను.